అవు.
రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం నాలుగు నియోజకవర్గాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది.
అవు. అవు.
ఒకటి ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయిందంటే లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి.
అవు, అక్కడ లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు.
ఒకటి చేవెళ్లలో చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలిచిందంటే అక్కడ లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి.
అవు. తక్కువ ఉన్నారు, ఒక ఐదు
ఐదు వేలు మాత్రమే లంబాడి సామాజిక వర్గం ఉంది కాబట్టి బీఆర్ఎస్ గెలిచింది, బీఆర్ఎస్ గెలిచింది.
ఉంది. అవు.
తర్వాత ఇబ్రహీంపట్నం
ఇబ్రహీంపట్నంలో ముప్పై వేలకు పై చిలుకున్నది కాబట్టి
ముప్పై వేలకు పై చిలుకు ఈరోజు మల్రెడ్డి రంగారెడ్డి గారు గెలిచారంటే ఈరోజు లంబాడి సామాజిక వర్గం ఒక సైడు ముక్త కంఠంతో ఒక సైడ్ వేశారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మల్రెడ్డి రంగారెడ్డి గారు గెలిచారు,
అవు గెలిచారు కాంగ్రెస్ పార్టీ. అవు.
మల్రెడ్డి గారు గెలిచారు.
అవు.
తర్వాత కూకట్పల్లిలో ఇది ఇక్కడ బంజ లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ గెలిచింది, బీఆర్ఎస్ గెలిచింది.
కూకట్పల్లి బంజారా వాళ్ళు అక్కడ లేరు, లేదు. అవు.
తర్వాత ఎల్బీ నగర్లో లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి బీఆర్ఎస్ గెలిచింది.
ఎల్బీ
మహేశ్వరంలో ముప్పై ఐదు వేలకు పైగా క్యాండిడేట్లు ఉంటే
అవు. అక్కడ కూడా మంత్రి ప్రభావం, ఎందుకంటే ఇంతకుముందు జగదీశ్వర్ రెడ్డి ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అవు
అక్కడ మంత్రి ప్రభావం, సబితా ఇంద్రారెడ్డి గారి ప్రభావం, ఇంకోటి క్యాండిడేట్లు పెట్టడంలో విఫలమైంది కాంగ్రెస్ పార్టీ.
అక్కడ అవు కరెక్ట్, అక్కడ కూడా క్యాండిడేట్.
అయినప్పటికీ అయినప్పటికీ అక్కడ నిలబడ్డ క్యాండిడేట్కి ముప్పై ఐదు వేల పైగా ఓట్ల బ్యాంక్ వచ్చి ఈరోజు రెండో స్థానంలో ఉన్నాడు.
అవు. అవు. అవు.
ఇది మహేశ్వరంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది కాబట్టి బీఆర్ఎస్ వచ్చింది.
అవు. అవు.
ఇంకా మల్కాజ్గిరిలో లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి బీఆర్ఎస్ వచ్చింది.
మల్కాజ్గిరిలో మన వాళ్ళు లేరు, సామాజిక వర్గం లేదు. సేమ్ మేడ్చల్లో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, ఒక వెయ్యి రెండు వేల మంది ఉంటారు.
మేడ్చల్లో కూడా లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి బీఆర్ఎస్ వచ్చింది.
అవు. అవు. పరిగిలో
పరిగిలో నలభై ఐదు వేల పైగా ఓట్లు ఉన్నాయి, అందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ.
ఒక్క సైడే పడ్డాయి. అవు.
అందుకే ఈరోజు పరిగిలో నలభై ఐదు వేలకు పైగా కాంగ్రెస్ లంబాడి సామాజిక వర్గం ఉంటే అందుకు కాంగ్రెస్ గెలిచింది అక్కడ.
కుత్బుల్లాపూర్. అవు. అవు. కుత్బుల్లా
కుబ్దుల్లాపూర్లో ఐదు వేలు కంటే తక్కువనే ఉన్నారు, అందుకే ఈరోజు బీఆర్ఎస్ గెలిచింది.
తక్కువనే ఉన్నారు అక్కడ. అవు. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి, అంటే వాస్తవం చెప్పుకోవాలి.
రాజేందర్ నగర్లో ఐదు వేలకు పైగా ఉన్నారు, అందుకే బీఆర్ఎస్ గెలిచింది,
అవు. అవు. చాలా తక్కువ మంది ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా.
అందుకే బీఆర్ఎస్ గెలిచింది.
అవు.
తర్వాత శేరిలింగంపల్లిలో లంబాడి సామాజిక వర్గం లేదు, అందుకే బీఆర్ఎస్ గెలిచింది.
అవు.
తాండూరులో ముప్పై ఐదు వేలకు పైగా ఓట్ బ్యాంక్ ఉంది.
తాండూరు. అవు.
వాస్తవంగా తాండూరు ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారి నిజంగా ఇది చెప్పేది వాస్తవమా కాదా అనేది మీ మనసు తెలిస్తే చాలు.
అవు. కంపల్సరీ, ఎందుకంటే తండాలనే ఉంటాడు, ఆ వాళ్ళతో లంబాడి సామాజిక వర్గంతో కలిసిమెలిసి ఉంటాడు.
కాబట్టి ఈరోజు ముప్పై ఐదు వేలకు పైగా తాండూరులో
అవు.
ఆయన ఆలోచించి నిజంగా ఆ సామాజిక వర్గం అండగా నిలవాల్సిన బాధ్యత ఉన్నది ఆయనకు.
తాండూరులో ముప్పై ఐదు వేలకు పైన ఉన్నది. ఎందుకంటే రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కేవలం ఇక్కడ తాండూరు గెలిచారంటే అది లంబాడి సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉండడం వల్ల ఈరోజు తాండూరు ఎమ్మెల్యే గారు గెలిచారు.
అవు. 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 అవు.
తర్వాత ఉప్పల్లో లంబాడి సామాజిక వర్గం లేదు, బతుకు జీవుడు కోసం వచ్చిన వాళ్ళే మాత్రమే.
ఉప్పల్. అవు. ఒక ఐదారు వేలు ఉంటారు.
తర్వాత వికారాబాద్ నుంచి వికారాబాద్ నుంచి ఇరవై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ.
అవు. ఇరవై ఐదు వేలకు పైచీలకు. అవు. అవు.
ఇక్కడ మీరు రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు, తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మేధావులకు, తర్వాత ఇంటలెక్చువల్స్కు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి సామాజిక న్యాయం అనేది మనం ఏ ఉద్యమంతోనైతే ముందుకెళ్తామో, ఈరోజు రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే కేవలం నాలుగు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం ఏంటంటే ఈ నాలుగు స్థానాల్లో లంబాడి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచిందనే దాని సాక్ష్యం
అవు. అవు. అవు.
ఇదే కదా. కానీ ఈరోజు రంగారెడ్డిలో జిల్లాలో లంబాడి నాయకులకు గుర్తింపు ఉండదు.
అవు.
అక్కడ గుర్తింపు ఉండడం పోవడం వల్ల ఇంకా ఈ సామాజిక న్యాయం ఈ ప్రజాపాలనలో ఏ విధంగా జరుగుతుంది?
అవు.
నిజంగా వికారాబాద్ ఎమ్మెల్యే గారికి, తర్వాత తాండూరు ఎమ్మెల్యే గారికి, పరిగి ఎమ్మెల్యే గారికి, తర్వాత ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం, లంబాడి సామాజిక వర్గం నుంచి ఎవరినైనా ఒకరిని మంత్రివర్గంలో స్థానం కల్పించేలో కల్పించడంలో మీ పాత్ర కూడా పోషించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము.
త్రిపద. అవు.
సో ఇది ఇది రంగారెడ్డి నియోజకవర్గ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చరిత్ర ఇది.